అందరికీ షలోం, ప్రైజ్ the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క శుభాశీస్సులు. మరి ఇప్పుడు నేను ఒక వీడియో చూశాను. ఏంటంటే ఒక క్రిస్టియన్గా కులాల గురించి మాట్లాడడం అంత అవసరం లేదు, నిజమే. కానీ కులాల గురించి అని నా ఉద్దేశం కాదు, కానీ మనం తెలుసుకోవాల్సినటువంటి భారతీయ చరిత్ర ఒకటి ఉంది. బ్రిటిష్ వాళ్ళు రాసినవి నమ్మొచ్చు, కానీ బ్రాహ్మిన్స్ రాసినవి నమ్మకూడదు.
ఒక తమ్ముడు విజయ్ అని ఒక ఆయన మాల అనేటువంటి క్యాస్ట్ గురించి చెప్పాడు.
ఆయన ఏం చెప్తున్నాడు ఒకసారి చూడండి.
అయితే వీరి యొక్క మూలం అనేది కొండ లేదా పర్వతం నుంచి వచ్చింది. వీరిని కొండ ప్రజలు లేదా కొండ యోధుల తెగ అని ప్రాచీన భారతదేశంలో పిలిచేవాళ్ళు. అలాగే వీరిని దేదాస్ అని పిలిచేవాళ్ళు. అంటే సింధు నాగరికత టైంలో ఆ సింధు నాగరికత ప్రజలను కాపాడే బాధ్యత వీళ్ళు తీసుకునేవాళ్ళు. అందుకే వీరిని యోధుల తెగ, కొండ యోధుల తెగ అని వీరిని పిలిచేవాళ్ళు. అలాగే వీటికి సంబంధించిన ఆధారాలు ఏమైనా మనకు దొరుకుతున్నాయని మనం పరిశీలిస్తే వీటికి సంబంధించిన ఆధారాలు అనేవి కోకొల్లలుగా మనకు దొరుకుతున్నాయి. చిన్న కొన్ని ఆధారాలను మనం పరిశీలించినట్లయితే మహర్ యొక్క
సో ఈయన చెప్పినటువంటి విషయం ఏంటి అని అంటే, మాల అనేటువంటి మాటకి తమిళ్లో అర్థం ఏంటంటే మలై అంటే కొండ కాబట్టి కొండ ప్రజలు అనేటువంటి విషయాన్ని ఈయన ఊహించి, అంటే అలా కొంతమంది చెప్పారు, ఇంకా తప్పుగా కూడా చెప్పారు. ఎందుకంటే వినాయకుడు ఆ యొక్క పార్వతి యొక్క మైల వలన చేయబడ్డాడు కాబట్టి అతను మాల అని, ఇలాగా కొన్ని ఉన్నాయి. వాటిని ఎలా నమ్ముతాం? వినాయకుడు అంటేనే ఎవరంటే బుద్ధుడికి తల మీద, ఎందుకంటే అప్పుడులో నాగ అంటే పాలీ భాషలో నాగ అనే మాటకు అర్థం ఏంటంటే ఏనుగు. భారతదేశంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఏనుగులు ఉండేవి. ప్రపంచంలో అందరూ గుర్రాలు ఎలా ఉంటాయో కూడా ఇండియా వాళ్ళకి తెలియదు. ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళకి ఏనుగుల మీదే వాళ్ళు యుద్ధాలకు వెళ్ళేవాళ్ళు. అంటే డొమెస్టిక్ యానిమల్స్. ఏనుగు అనేది పాలీ భాషలో అర్థం నాగా. అప్పట్లో ఉన్నటువంటి మతం కేవలం బౌద్ధ మతం మాత్రమే. మనం చదవాల్సినటువంటి బుక్స్ మెగస్తనీస్ టైంలో బ్రాహ్మణ్ ఉన్నట్టు కానీ, సంస్కృతం ఉన్నట్టు కానీ, కులాలు ఉన్నట్టు కానీ రాయలేదు. కానీ 7 రకాలైనటువంటి వ్యవస్థలు ఉండేవి.
ఇప్పుడు చూడండి, రకరకాలైన మంత్రి పదవులు ఉంటారు. ఒకడు IT శాఖ, ఇంకొకడు రవాణా శాఖ, ఇలాగా అప్పట్లో 7 రకాలైనటువంటి వ్యవస్థలు ఉండేవి అని ఆ యొక్క చంద్రగుప్త మౌర్య టైంలో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా మెగస్తనీస్ రాశాడు. ఆయన రాసినటువంటి బుక్లో కులాలు లేవు, సంస్కృత భాష కూడా లేదు. అప్పుడు ఉన్నటువంటి భాష కేవలం పాలీ, లేకపోతే స్క్రిప్ట్ ఏమో ధమ్మా స్క్రిప్ట్. వీళ్ళు బ్రాహ్మీ అంటారు, బ్రాహ్మిన్స్. బ్రాహ్మీ అనేటువంటి మాటే పాలీలో రాయటానికి అవ్వదు. సో అప్పట్లో ఉన్నటువంటి స్క్రిప్ట్ అంటే ధమ్మాలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే ప రా ప్ర అని రాయలేం, పర అని రాయగలం కానీ ప్రే అని రాయటానికి దమ్మా లిపి పనిచేయదు, బ్రహ్మ అని రాయటానికి దాంట్లో పనిచేయదు. సో దానికి ఉన్నటువంటి ఒక పెద్ద ప్రాబ్లమే అది. సరే, తరువాత 400 చిల్లరలో మనకి ఫాహియాంగ్ వచ్చాడు. ఫాహియాంగ్ వచ్చినప్పుడు మరి అక్కడెక్కడా కూడా మనకి కులాలు ఉన్నట్టు రాయలేదు. తర్వాత ఇత్సింగ్ వచ్చాడు కదా, తర్వాత హ్యాన్సాంగ్ వచ్చాడు. వీళ్ళెవరూ కూడా కులాలు ఉన్నట్టు రాయలేదు, బ్రాహ్మిన్స్ ఉన్నట్టు రాయలేదు. ఒక అరబ్బీయుడు ఒక ఆయన వచ్చాడు. ఆయన అల్ బెరూని అనే ఆయన వచ్చాడు. ఆ రోజుల్లో కేవలం బౌద్ధ మతం మాత్రమే భారతదేశంలో ఉన్నట్టుగా మనం చదువుతాం. ఎందుకంటే ఫాహియాంగ్ కూడా వచ్చి భారతదేశంలో యూనివర్సిటీలో చదువుకుని వెళ్ళాడు. తక్షశిలాలో చదివాడు, నలందాలో చదివాడు, నాగార్జునకు వచ్చాడు. అంటే మన విజయవాడ దగ్గర నాగార్జున ఉండేది యూనివర్సిటీ. సో ఇలాగా అనేకమైన యూనివర్సిటీస్ అతను తిరిగాడు. తిరిగిన విషయాలన్నీ కూడా ఎక్కడి నుంచి ఎంత దూరం, ఎన్ని రోజుల ప్రయాణం అనేటువంటి విషయాన్ని అతను రాయటాన్ని బట్టి మనకు అర్థమవుతుంది బుద్ధిస్ట్ యూనివర్సిటీలు ఉండేవని. హిందూ మతం ఉన్నట్టుగా కానీ సంస్కృతం ఉన్నట్టుగా కానీ ఫాహియాంగ్ రాయలేదు, ఇత్సింగు రాయలేదు. కానీ ఇత్సింగులో ఉన్నటువంటి విషయం ఏంటి అని అంటే 700 చిల్లర్లో ఆయన ఒక విషయాన్ని చెప్పాడు. అదేంటి అని అంటే హీనయానం ఉండేది. సో హీనయానము అనేది మనకు అర్థం కావాలి అని అంటే కుషాన్ చక్రవర్తి భారతదేశంలో పరిపాలన చేయడం ప్రారంభించినప్పుడు, కుషాన్ అంటేనే ఆఫ్రికా పేరు అది. ఈవేళ కూడా కుషాన్ దేశం ఉంటారు, సూడాన్నే కుషాన్ అంటారు.
సో ఆయన పెట్టినటువంటి బౌద్ధ మతంలో ఈవేళ విగ్రహాలు తయారు చేయటానికి కారణం కుషాన్ చక్రవర్తి. సో ఆ యొక్క బౌద్ధ శాఖకు ఆయన పెట్టిన పేరు ఏంటంటే మహాయానం. మహాయానంలో ఏం జరిగింది అని అంటే బౌద్ధ విగ్రహాలు తయారు చేయటం ప్రారంభించారు. ఈ విగ్రహాలు తయారు చేసే వాళ్ళను హీనయానంలో ఉన్న వాళ్ళు అసహించుకున్నారు. సో ఈ విషయాలు మనం దాంట్లో చదివితే మనకు తెలుస్తాయి. ఇప్పుడు మీకు నేను ఇది ఎందుకు చెప్తున్నాను అని అంటే, ఇతను మాల అనేటువంటి పదం కొండ పదం, కొండ మీద ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఆ పేరు వచ్చిందని చెప్పాడు కాబట్టి చెప్తున్నాను. కొండ మీద ఉన్నారు కాబట్టి ఆ పేరు రావటం కాదు, మహాయానాన్ని అనుసరించినట్టు. ఇప్పుడు మలయాళం, మలేషియా, ఇండోనేషియా. ఇప్పుడు మన భారతదేశాన్ని ఇండస్ వ్యాలీ అని గ్రీక్లో ఎందుకు రాశారు అని అంటే, మనము అర్థహశస్త అని బైబిల్లో చదువుతున్నాం కదా, ఈజిప్ట్ నుంచి ఇండియా వరకు పరిపాలించాను అని ఆయన ఒక రాసుకున్నాడు. అది నా దగ్గర కూడా ఉంది, అది నెట్లో దొరుకుతుంది. దీనికి ఈ ఇండియాకి అతను పెట్టిన పేరు ఏంటంటే ఐంద్, ఐంద్, ఐంద్. గ్రీక్లోకి వెళ్ళేసరికి ఏమవుతుందంటే జీవన్ అంటే జీవ్స్, యేసు అంటే యేసూస్. సో ఎస్ వచ్చేస్తుంది, అంటే మ్యాస్కులిన్, అక్కడ ఆ పదానికి మ్యాస్కులిన్ రావడానికి ఎస్ పెడతారు. సో గ్రీక్లో ఇండస్ అని రాశారు, కానీ దాని పేరు ఐంద్. ఐంద్ అంటే తమిళ్, ఎందుకంటే పూర్వం భాష సింధు నాగరికతలో ఉన్నటువంటి ప్రజలు తమిళ వాళ్ళు కాబట్టి, అంటే మన తెలుగు వాళ్ళు తమిళ వాళ్ళు అందరూ కూడా ఒకటే కాబట్టి మన అందరికీ కూడా ఐందు అంటే ఐదు. ఈవేళ దాన్ని పంజాబ్, పంజాబ్ ఎందుకంటే 5 నదులు. ఓకే, ఆ పేరు రావడానికి కారణం ఐంద్, ఇండస్ వ్యాలీ. సో ఈ విషయాన్ని తెలియకపోతే మనం కొంచెం హిందూ దేశం రకరకాలైనటువంటి మాటలు వస్తున్నాయి, అదంతా కూడా ట్రాష్, అందులో ఏం లేదు. కానీ మహాయానాన్ని అనుసరించినటువంటి రాజులు ఐదుగురు. అప్పుడు బుద్ధుడు ఉండి బుద్ధుడు వెనకాల 5 పాములు ఉంటాయి కదా, 5 నాగజాతి అని చెప్పి. నిజానికి నాగా అనే మాటకి పాలీ భాషలో అర్థం ఏంటంటే ఏనుగు, కానీ ఈ కుషాన్ చక్రవర్తి ఈజిప్ట్ వాడు కాబట్టి నాగా అంటే ఈజిప్ట్ భాషలో నఖష్ అంటే నాగుపాము. సో ఈ యొక్క నాగజాతి బుద్ధుడిని కాపాడుతుంది.
ఓకే, బుద్ధుడి వెనకాల 5 నాగజాతి రాజులు ఉంటారు. ఇప్పుడు మలయాళం కాదు, అది మహాయానం. కానీ సౌత్ ఇండియాలో మహాయానమే మలయాళం అయ్యింది. ఎందుకంటే వాళ్ళందరూ కూడా మహాయానాన్ని అనుసరించిన రాజులు. అలాగే ఆంధ్రాలో అవనివ్వండి, ఇంకెక్కడైనా ఉంటే మహర్ అని అనడానికి కారణం ఏంటంటే వీళ్ళు మహాయానాన్ని అనుసరించినటువంటి రాజులనే తప్ప కొండ మీద ఉన్నారు, కొండ మీద ఉన్నారు కాబట్టి కొండ మీద నుంచి వచ్చి యుద్ధాలు చేస్తారు కాబట్టి అది కాదు. ఈవేళ కూడా చైనాలో బుద్ధిజం ఉంది కదా, వాళ్ళు ఆయుధాలు లేకుండా ఎంత స్పీడ్గా కొట్టగలరో ఒకసారి ఆలోచన చేయండి. చచనామాలో రాయబడ్డది, ఈ హీనయానాన్ని అనుసరిస్తున్న వాళ్ళందరూ కూడా మహాయానాన్ని ఎలా పాడు చేశారు అని అంటే, మేమందరం కూడా హీనయానాన్ని అనుసరిస్తున్నాము కాబట్టి మా రాజు కూడా మీకు లోబడిపోతారని మా నక్షత్రాలు చూస్తే మాకు తెలిసింది అని మొహమ్మద్ బిన్ కాసింతో అగ్రిమెంట్ చేసుకుంటారు. 1000 మంది హీనయాన్ని అనుసరిస్తున్నటువంటి బ్రాహ్మణులు. బ్రాహ్మణులు అనే మాట యాక్చువల్గా బమన, తర్వాత వీళ్ళు బ్రాహ్మణులు అని రాసుకున్నారు. కానీ బమన అంటే మన బుద్ధిస్టు మాంక్స్ అందరినీ కూడా బమన అనే పిలుస్తారు. సరే, ఏమైనప్పటికీ ఆ మాటని హీనయానములు బాగా ఉపయోగించుకున్నారు. కాబట్టి ఆ యొక్క మొహమ్మద్ కాసిం దగ్గరికి వెళ్ళినప్పుడు మొహమ్మద్ కాసిం మిమ్మల్ని నేను ఎలా నమ్మాలి అని అంటే మీరు నమ్మాలి అని వాళ్ళు చాలా రిక్వెస్ట్ చేస్తారు. అయితే ఒక పని చేయండి, మీ రాజుగారి భార్యని, మీ రాజుగారి ఇద్దరు కుమార్తెల్ని నాకు ఇచ్చి పెళ్లి చేస్తే, నాకు ఇస్తే మీరు నా వైపు ఉన్నారని చెప్పి వాళ్ళను అతను దాన్ని బట్టి నమ్ముతానంటాడు. వాళ్ళతో అగ్రిమెంట్ అలా చేస్తాడు. అప్పుడు ఆ రాజుగారిని చంపేసి రాజుగారి భార్యని పిల్లల్ని కూడా తీసుకొచ్చి ఆ యొక్క మొహమ్మద్ బిన్ కాసింకి అప్పచెప్తారు. సో ఇది మనకు తెలియకపోతే కుల వ్యవస్థ ఎలా వచ్చిందో అనేది అర్థం కావాలంటే మనం చచనామా చదవాలి. చదవకుండా కుల వ్యవస్థ ఎలా వచ్చిందో మనకు అర్థం కాదు. సో ఇది మాలలంటే ఇలాగా, కాపులంటే ఏళ్ళు, మాదిగలంటే ఏళ్ళు, ఇవన్నీ పిచ్చి. ఇది బౌద్ధిజాన్ని నాశనం చేసినటువంటి హీనయానం చేసిన పని. ఓకే, కులాలనేది అబద్ధం. కులాల నుంచి మీరు బయటకు రావాలి. భారత చరిత్ర చదవండి. మీరు దాని గురించే చదవాలంటే అల్బెరూనీ చదవండి. అల్బెరూనీ టైంకి కులాలు లేవు. కానీ హిందువులు అంటే ఎవరంటే ఈ బౌద్ధులనే హిందువులని పిలిచారు, నీచంగా కాకులని పిలిచారు, వాళ్ళని అసహించుకున్నారు. హీనయానం వాళ్ళు పేష్వాలని పిలిచారు. ఎవరు?
ముస్లిం రాజులు. ముస్లిం రాజులతో ఉన్న ఒప్పందాన్ని బట్టి హీనయానం అనుసరిస్తున్నటువంటి బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో, హీనయానం అన్నా బ్రాహ్మణులన్నా ఒకలే, వాళ్ళు ఏం చేశారు అంటే భారతదేశాన్ని ముస్లింలకు అప్పచెప్పారు. ఈవేళ కాకతీయ సామ్రాజ్యం కూలిపోవడానికి కారణం ఎవరు? ఈ యొక్క బ్రాహ్మిన్స్ ఎవరైతే అక్కడ పరిపాలన చేస్తున్నారో, ఎవరు తుగ్లక్ దగ్గర మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని హీనయానం అనుసరించే వాళ్ళని పెట్టుకున్నారు. ఎందుకంటే హీనయానంలో విగ్రహారాధన తప్పు. ఇప్పుడు బొమ్మలు తయారు చేసే వాళ్ళని మరి హిందూ పురాణాలు చదివితే మనకు తెలుస్తుంది ఏంటంటే వాళ్ళని అంటరాని వాళ్ళు ఎందుకు అయ్యారు? కారణం ఏంటంటే వాళ్ళందరూ బుద్ధ విగ్రహాలే తయారు చేసేవారు. ఇప్పటికీ బుద్ధ విగ్రహాలే దొరుకుతాయి. ఈ హీనయానం అనుసరిస్తున్నటువంటి బ్రాహ్మణులు మాత్రమే వాటిని నాశనం చేశారు తప్ప ఇంకెవరూ కాదు. సో మీరు వీటిని చదవండి. నేను ఆ బుక్స్ చదివాను. నేను ఈ తమ్ముడు చెప్పినంత బాగా నేను చెప్పలేకపోవచ్చు. నేను కావాలంటే ఈ తమ్ముడు నేను పెట్టాలనుకుంటున్నాను, కానీ అది ఎలా పెట్టాలో నాకు తెలియట్లేదు. సో మీరందరూ కూడా భారత చరిత్ర తెలుసుకోకపోతే ఏమీ చేయలేం. భారత చరిత్ర బ్రాహ్మిన్స్ చెప్పింది కాదు, బ్రాహ్మిన్స్ చెప్తున్నది అబద్ధం, బ్రాహ్మిన్స్ చెప్తున్నది నమ్మొద్దు. ఓకేనా? Thank you very much. May God bless you. Amen.